డా.అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి 23వ భాగము. పగలంతా కలో మెలకువో తెలియకుండా తన్మయావస్థలో గడిపిన గోద రాత్రి కూడా అదే పారవస్య స్థితిలో ఉండిపోయింది. రాత్రి అంతా ఏకాంతంలో అదే స్వప్న దృశ్యంలో లీనమై ఉండిపోయింది. ఆ స్థితి శాశ్వతంగా ఉండాలంటే కొద్ది సమయం పడుతుందన్నాడు కదా స్వామి. ఓర్పు వహించాలి. అప్పుడే ఒక అదృష్టవంతురాలికి నోము ఫలించి ఆనందానుభవంలో ఓలలాడుతోంది. మిగిలిన వారికన్నా ముందున్నది కనుక వారికి మార్గదర్శనం చెయ్యవలసిన నైతిక బాధ్యత ఉంది కదా. అందుకే ముందు నిద్రలేచి అందరినీ నిద్రలేపుతానని అంది. కానీ ఇంకా ఆ జాడలు లేవు. ఆమెను కూడా యథాప్రకారంగా నేనే మేలుకొలపాలి కాబోలు అనుకుంటూ ప్రభాత గీతం ఆలపించసాగింది. ముందుగా నిద్రలేచి మమ్ము లేపుతానని బీరాలు పలికిన పరిపూర్ణురాలా, ఆ మాటలు మరిచిపోయావా? అప్పుడే నీ పెరటి తోటిలో ఉన్న బావిలో కలువలు ముడుచుకుపోతున్నాయి, పద్మాలు వికసిస్తున్నాయి. కాషాయ వస్త్రాలు ధరించిన జీయర్లు తెల్లని పలువరుసలు కనబడుతుండగా తాళం చెవులు పట్టుకొని కోవెల తలుపులు తెరవటానికి బయలుదేరారు. శంఖచక్రధారి ఆజానుబాహువు అయిన పుండరీకాక్షుణ్ణి గూర్చి పాడుదాం, లేచిరా. బీరాలు మరచిన లజ్జావిహీన మాటకారి పరిపూర్ణురాల గొల్లపిల్ల సిరినోమునోచి నల్లనయ్యను పాడ ఎల్లరను కాపాడు చల్లగాను చల్లగా కాపాడు ఎల్లలోకాల. పద్మాలు వికసించాయి అంటే పుండరీకాక్షుని కన్నులు కూడా తెరుచుకున్నాయి అని ఎంత గుంభనగా చెప్పిందో. మనం మన స్నేహితురాలు భక్తురాలు అనుకుంటున్నాం కానీ గోద గొప్ప కవయిత్రి, మాలిని మెచ్చుకోలుగా అంది. నువ్వు ఎప్పుడు గుర్తించావా? మాకు ఎప్పుడో తెలుసు. ఆళ్వారుల రచనలతో సాటి వస్తాయి మన చెలి రచనలు, విశాఖ చెప్పింది. ఇంతకు ముందు చెప్పిన నాచ్చియార్ తిరుమొళి మర్చిపోయావా? అద్భుతమైన కవిత్వం అని అందరూ మెచ్చుకోలేదు, హేమ గుర్తు చేసింది. ఆ శ్రీ సూక్తిలో మనని గురించి కూడా ప్రస్తావించటం గోద ఔదార్యానికి చిహ్నం, మురిపెంగా అంది మధుర.
గోదతో పాటు మనకి కూడా సాహిత్యంలో, భక్తి సామ్రాజ్యంలో శాశ్వత స్థానం లభించింది. మనమంతా ఎంతో పెట్టి పుట్టాం, హేమ తన్మయత్వంతో అంది. నిజమే అంటూ స్నానానికి దిగారు సఖీ బృందం గోదని అనుసరిస్తూ. గోద నిర్ణయం కారణంగా నిబ్బరంగా ఉంది. సఖులను పిలిచి పిలిచి మరీ పలకరించింది. కుముదవల్లి, నీటిని అంతగా కలతపెట్టకే. విశాఖ, అప్పుడే స్నానం అయిపోయిందా? నీలవేణి, ఎందుకంత మౌనంగా ఉన్నావు? మధురకి తొందర ఎక్కువైనట్లుంది, అప్పుడే కొలనుగట్టికి చేరింది. చాలా కాలం తరువాత గోద కలుపుగోలుగా మాట్లాడుతుంటే అందరికీ సంతోషంగా ఉంది. కొద్ది కాలంగా మౌనంగా తన లోకంలో తాను ఉండిపోయిన తమ చెలి యథాపూర్వంగా ఉండటం మంచి శకునంలాగా అనిపించింది. అందుకనే మరింతగా కేరింతలు పెడుతూ స్నానాన్ని పూర్తి చేశారు. అప్పటికి తూర్పు దిక్కు తెల్లబడటం మొదలయ్యింది. అయ్యో, ఆలస్యమైపోతోంది, త్వరగా రండి అంటూ వేగంగా కోవెల వైపు అడుగులు వేసింది చెలులతో. ఈ మధ్య నెమ్మదిగా బెదురుగా తమ వెనుకగా ఆలయానికి వచ్చిన గోద ఈనాడు పూర్వంలాగా తమకన్నా ముందు చకచకా వెడుతుంటే సంతోషించారు. అర్చకస్వాములు మంత్రాలు చదువుతుంటే గొంతు కలిపింది. అర్చనానంతరం అందరితో పాటు చెలులు కూడా ధైర్యంగా ఇళ్లకు వెళ్లారు. ఈ అదను కోసమే ఎదురు చూస్తూ ఉంది గోద. అందరూ ఉండగానే తన వంక చూసి కొంటెగా నవ్వాడు. ఎవరైనా గమనించారేమోనని సిగ్గుపడిపోయింది. కానీ ఎవరికి వారు భక్తితో తన్మయులై ఉన్నారు. ఏకాంతం దొరకగానే ఎటువంటి నదురు బెదురు లేకుండా వటపత్రశాయిని సమీపించింది. బూరబుగ్గలని ముందు చేతితో మృదువుగా నిమిరింది. ఆ స్పర్శకి పులకలు కలిగాయి. అవి చెక్కిళ్ల మీద కన్నుల్లోనూ ప్రతిఫలించాయి. కనుబొమ్మలు పైకి లేచాయి. కను గీటినట్లు కూడా అనిపించింది. తన స్పర్శ స్వామికి సుఖాన్ని ఆనందాన్ని కలిగిస్తే దానిలో పీనాసితనమెందుకు? బుగ్గల మీద సున్నితంగా ముద్దులు పెట్టింది. స్వామి శరీరం అంతా ఆనంద తరంగితమైనట్లు గమనించింది.
తన తనువు కూడా ఏదో విద్యుత్తరంగాలు ప్రసరించినట్లు కంపించింది. ఆ ప్రకంపనాలని తట్టుకోవటానికి స్వామిని బిగియారా కౌగిలించింది. ఆ స్పర్శ ఏవేవో ఊసులు చెప్పింది. ఎంతో ఆశ్వాసన కలిగించింది. ఏవేవో లోకాలని ఆవిష్కరించింది. ఆ స్పర్శ శరీరాన్ని దాటి మనస్సుని ఛేదించుకొని వాసనలని పటాపంచలు చేస్తూ ఆత్మని స్పృశించింది. అప్పటి వరకు గోద మనస్సులో ఉన్న సందేహాలు, జంకు, అస్పష్టత దూది పింజల్లాగా ఎగిరిపోయాయి. తన కర్తవ్యం స్పష్టంగా తోచింది. మరీ మరీ కావాలనిపించే ఆ ఆనందానుభూతి పరితృప్తిని కలిగించింది. కొరత ఉన్నదనిపించలేదు. ఆ అనుభవం ఒక్క క్షణమైనా జన్మ జన్మలకి చాలినంత. మూర్తీభవించిన పరమానందంలాగా నవ్వుతూ తుళ్ళుతూ ఇంటికి చేరుకుంది. మేనమామ కుటుంబం కూడా పక్క ఊళ్ళో జరిగే ఉత్సవంలో పాలు పంచుకునేందుకు బంధువులతో పాటుగా ప్రయాణమయ్యారు. గోద ఊపిరి పీల్చుకుంది. రమకి కూడా కొద్దిగా గాలి పీల్చుకునే వీలు కలిగింది. మేనమామ వాత్సల్యంగా తల నిమిరాడు. అత్త ప్రేమగా దగ్గరికి తీసుకుంది. బావ దూరంగా నిలబడి చూస్తున్నాడు. ఆ చూపులో ఒక విచిత్రమైన భావం. అతడిని చూడగానే గోదకి జాలి, వాత్సల్యం కలిగాయి. చిన్నతనంలో కలిసి ఆడుకునేవారు. ఏళ్లు వస్తున్న కొద్దీ చనువుగా ఉండటం క్రమంగా తగ్గింది. కానీ ఒకరంటే ఒకరికి అభిమానం మాత్రం పెరిగింది. ఆ అభిమానం నిష్కల్మషమయ్యింది. పెద్దల అభిప్రాయాలతో దానికి ఎటువంటి ప్రమేయమూ లేదు. గోదకి రమ అంటే, తండ్రి భట్టనాథులంటే, నీలవేణి హేమలంటే ఎంత ఇష్టమో బావ అంటే కూడా అంతే ఇష్టం. బావకి కూడా అంతే. బంధువులందరూ వెళ్ళినందుకు బాధ అనిపించలేదు. పైగా తల్లితో మనసు విప్పి మాట్లాడే అవకాశం కలుగుతుందని అనుకుంది. కానీ బావ వెడుతుంటే ఒక మిత్రుడు దూరం అవుతున్నప్పుడు కలిగే బాధ కలిగింది. అందుకే దగ్గరికి వెళ్ళి తన చేతిలోనున్న ప్రసాదం అతడి చేతిలో పెట్టింది. బావ కళ్ళల్లో ప్రశాంతత.
బావ అంటే ఎంత ప్రేమో! అత్త మురిసిపోయింది. బళ్ళు కదిలాయి. లోపలికి అడుగు పెట్టగానే రమ కూతురిని అడిగింది, బావ అంటే ఇష్టమా? తల ఊపింది గోద. అయితే సంబంధం నిశ్చయం అని చెప్పమంటావా? సంతోషంగా అడిగింది రమ. అమ్మా, నువ్వంటే కూడా ఇష్టం, మామ అంటే కూడా ఇష్టం, అత్త అంటే కూడా ఇష్టం. తండ్రిగారంటే అంటే అంటే ఇష్టమే, కానీ అంతకు మించి గౌరవం, భక్తి. ఇష్టం అంటే పెళ్లి చేసుకుంటానని అర్థం కాదు. ఇదేం తిరకాసే తల్లి, ఏమీ అర్థం కావటం లేదు. అమ్మా, స్పష్టంగా చెబుతాను, ఇది నా నిశ్చయం. నేను మన ఇలవేలుపు, మన కోవెలలో ఉన్న స్వామినే నాథునిగా వరించాను. మనసు తనువును సర్వంబు మదనగోపబాలుడే కోరి స్వీకార పదవి కొనియే. చేయలేనన్యలగ్నము చిత్తగతిని ఎన్ని విధముల నిర్ణయం విధియే నాకు. ఇలవేల్పు నరుడు కాదని గుర్తున్నదా? తల్లితో పరిహాసాలాడకూడదు సుమా. తప్పు అని నవ్వుతూ ముక్కు మీద వేలేసుకుంది రమ. పెళ్లి వ్యవహారాన్ని స్వామితో ముడిపెట్టడం వెర్రితనం అనిపించుకుంటుంది. ఇదేమన్నా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నావా? రమకి ఏమనాలో ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదు. తండ్రిగారంటే భక్తి భయము ఉంది కనుక ఆయన పేరు చెబితే పరిహాసమాడటం మానుతుందని మాట మార్చింది. నీది మొండితనమా, భ్రమ, పిచ్చితనమా? ఏదైనా మైకం కమ్మిందా? మంత్రం వేశారా ఎవరైనా? స్పృహలో ఉన్నవాళ్ళెవరూ ఈ విధంగా మాట్లాడరు. నిన్ను ఈ మాట కనుక్కోమన్నది మీ నాన్నగారు. నువ్వు సరిగా చెప్పకపోతే వారే స్వయంగా వచ్చి నిన్ను అడుగుతారు. నాతో చెప్పినట్టు తిక్కగా చెప్పక వారికైనా సరిగా సమాధానం చెప్పు. తల్లి మాటలలో ఎప్పుడూ లేని తీవ్రత తొంగి చూడగానే తట్టుకోలేక అక్కడి నుండి వెలికి వచ్చింది. అరుగు మీద విష్ణుచిత్తుల వారి శిష్యులు పఠిస్తున్న భాగవతంలోని రుక్మిణీ కళ్యాణ ఘట్టం వింటూ పరవశించిపోయింది. తల్లిగారి కోపాన్ని మరిచిపోయింది. తండ్రిగారు అడిగితే ఏం చెప్పాలి అనే సందేహం మాయమయ్యింది. సాయంత్రానికి శిష్యులందరూ తమ ఇళ్లకి వెళ్ళిపోయారు. గోదకి మళ్లీ మనస్సులో కల్లోలం మొదలయ్యింది.
స్వామి వాగ్దానం చేసింది కలలో. స్వప్నం నిజమా? తన భ్రమ? మనస్సులో ఏదైనా తీవ్రంగా కావాలనుకుంటే దానికి సంబంధించిన కలలు వస్తాయని తాతగారు చెప్పారు. తన కల ఏ కోవకి చెందిందో? ఒకవేళ ఆ కల నిజమే అయినా అమ్మగారికి నాన్నగారికి ఏ విధంగా రుజువు చెయ్యగలను? స్వామి సాక్ష్యం చెప్తాడా? ఏమో. అయినా ఇప్పుడు చెయ్యగలిగింది ఏముంది? ఏది నా చేతుల్లో గాని చేతల్లో గాని లేదు కదా. అంతా ఆ జగన్నాటక సూత్రధారి చేతుల్లో ఉంది. ఏం చేస్తాడో? తన బతుకుని నవ్వుల పాలు చేస్తాడో, ఒడ్డున పడేస్తాడో? రాత్రి అంతా ఇటువంటి ద్వైధీ భావనలతో గడిచిపోయింది. స్వామీ, నీవే తప్ప నితః పరంబెరుంగ మన్నింపందగుందీనన్ అని సర్వస్వ శరణాగతి చేయగానే కాస్త ప్రశాంతంగా అనిపించి ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగింది. స్వస్తి.